Welcome to NR news. Vasavi Jagini textiles ఆధ్వర్యంలో గణేష్ నిమజ్జన శోభాయాత్ర సందర్భంగా నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్ నందు పట్టణ ప్రజలకు పులిహోర, పెరుగన్నం వితరణ కార్యక్రమం గత 10 సంవత్సరాల నుంచి నిర్వహించబడుతుంది. ఇట్టి పులిహోర, పెరుగన్నం, కిచిడి వితరణ కార్యక్రమానికి ప్రతి సంవత్సరంలానే భక్తులందరూ వినియోగించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అడిషనల్ ఎస్పీ రమేష్, డిఎస్పీ శివరాంరెడ్డి, 2 టౌన్ ఎస్ఐ సైదులు కార్యక్రమాన్ని ప్రారంభించారు. జగిని వెంకన్న, కోటగిరి రామకృష్ణ, కాసం శేఖర్, వేరెల్లి సతీష్, శోభారాణి, అశోక్, రామన్న తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సరే పెట్టు. అన్న, వెనక్కి జరగండి అన్న, అన్న, సార్. అమ్మ.
చేసుకొని నల్గొండ పట్టణంలో పెద్ద ఎత్తున శోభాయాత్ర నిర్వహించిన సందర్భంగా ఇక్కడ మన జగిని వెంకన్న గారు, మన రామకృష్ణ గారు, కోటగిరి శేఖర్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కలిసి దాతల సహకారంతో ఈరోజు ఇక్కడ క్లాక్ టవర్ సెంటర్లో భక్తులందరికీ కూడా పులిహోర మరియు కర్డ్ రైస్, అందరికీ కిచిడి, అందరికీ పెద్ద ఎత్తున అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి వస్తారు. భక్తులందరూ కూడా కోలాహలంగా వచ్చి సెంటర్ చేరుకునేసరికి అలసిపోయి ఉంటారు. వాళ్ళందరికీ కూడా పులిహోర మరియు కిచిడి మరియు పెరుగన్నం పెట్టి వాళ్ళ యొక్క ఆకలి తీరుస్తున్నందుకు ఈ దాతలందరినీ కూడా మనస్ఫూర్తిగా మేము పోలీస్ శాఖ తరఫున అభినందిస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇదే విధంగా వ్యాపారస్తులందరూ కూడా ఏదో ఒక సహకారం చేసి సొసైటీలో ఏదో ఒక మంచి పనికి చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని రాత్రి వరకు దాదాపు 10,000 మందికి ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరికీ కూడా ఇక్కడ సరిపడా పులిహోర, ఈ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పెరుగన్నం ఇవన్నీ ఏర్పాటు చేశారు. కాబట్టి అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జగిని వెంకన్న గారికి, శేఖర్ గారికి, మా పిఆర్ఓ రామకృష్ణ గారికి, అందరికీ, పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you అండి.
భక్తులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు క్లాక్ టవర్ సెంటర్ నందు 20,000 మంది జరుపును 10 క్వింటాల పులిహోర, పెరుగన్నం, కిచిడి మూడు రకాలు చేసి ప్రతి ఒక్క భక్తులకు ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం ఏర్పాటు చేయనది. వీటన్నిటికీ కోటగిరి రామకృష్ణ, మన కాసం శేఖర్, వీరిల్లి సతీష్, జగిని వెంకన్న తదితరులంతా పాల్గొని దీన్ని ఘన విజయం చేశారని చెప్తున్నాను. అశోక్, okay, thank you.